హాయ్ అండి, టుడే రెసిపీ అయితే రొయ్యల పులుసు అయితే చేయబోతున్నానండి. ఇది చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. సో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ ఇలా 40 కౌంట్ అండి, ఇవైతే ఫ్రెష్ రొయ్యలను అయితే తీసుకున్నాను. ఇవైతే ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా పైన ఉన్న షెల్ని అయితే తీసుకోవాలండి. ఫస్ట్ ఈ విధంగా తీసుకుంటే పైన మొత్తం వచ్చేస్తుంది. సో ఈ విధంగా మొత్తం తీసుకున్న తర్వాత ఇవి ఫ్రెష్ కాబట్టి కొంచెం గట్టిగా అయితే ఉంటాయండి. సో తర్వాత ఈ విధంగా తలనైతే తీసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే Prawns అనేవి క్లీన్ చేసుకోవాలి. తర్వాత వీటికి పైన కింద నరం అనేది ఉంటుంది కదండి, అదైతే తీసుకోవాలి. సో ఇవి ఫ్రెష్ అయినప్పుడు అది కొంచెం గట్టిగా అయితే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టినవి అయితే త్వరగా వచ్చేస్తాయి. సో ఇవి రాలేనప్పుడు ఈ విధంగా ఒక పిన్ అయితే తీసుకుని ఈ విధంగా అయితే తీసుకోవచ్చు. సో వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే ఈ విధంగా మొత్తం రొయ్యలు అనేవి నరం తీసుకున్న తర్వాత వీటిని కొంచెం పెరుగు వేసి అయితే క్లీన్ చేసుకోవాలి. సో ఇప్పుడు ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ 3 మీడియం సైజ్ ఉల్లిపాయలను అయితే తీసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నాను. అలాగే కొత్తిమీర ఒక 5-6 పచ్చిమిర్చిని అయితే నాట్లు పెట్టి తీసుకున్నాను. చూసారుగా Prawns అయితే ముందు క్లీనింగ్ ప్రాసెస్ అని చూపించాను కదండి. సో ఈ విధంగా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అనేవి మిక్సీ చేసి పెట్టుకోవాలి. వీటిని మెత్తగా అయితే పేస్ట్లు అయితే చేసుకోవాలండి. సో ఈ విధంగా కొంచెం కొంచెంగా తీసుకుంటూ మొత్తం మిక్సీ చేసి అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే మిక్సీ చేసుకుని పెట్టుకోవాలండి ఉల్లిపాయలు అనేవి. సో ఇప్పుడు ఇలా వెడల్పాటి బాండీని అయితే తీసుకోవాలి. దీనివలన పులుసు అనేది మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. సో ఈ బాండీ హీట్ అయిన తర్వాత దీనిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్ అనేది, అదైతే వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యేటప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును అయితే యాడ్ చేసుకుని మళ్ళీ ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పులుసు అనేది నేను వంకాయ వేసి చేస్తున్నాను కాబట్టి వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకుందాం. సో కొంచెం వాటర్ తీసుకుని దానిలో ఉప్పు అయితే వేసుకుని వంకాయలను అయితే కట్ చేసుకుందాం. ఈ విధంగా 2 వంకాయలను అయితే తీసుకున్నానండి. ఇవి పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే వంకాయలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో అయితే వేసుకోవాలి. ఇలా వంకాయ వేసి పులుసు పెట్టడం వల్ల ఇది సేమ్ పీతల పులుసులా ఉంటుందండి టేస్ట్ అనేది. సో ఈ విధంగా అయితే పులుసు పెట్టుకోవడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు దీనిలో ముందుగా నాట్లు పెట్టి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అవి అయితే వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి అనేవి వేసుకున్న తర్వాత వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మగ్గించుకున్నాం కదండి. సో ఇప్పుడైతే దీనిలో ఫ్రెష్గా మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. నేనైతే దీనికి 3 టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. సో ఈ విధంగా అల్లం వెల్లుల్లి వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఇవి ఉప్పు నీళ్ళల్లో అయితే వేసుకోవాలండి, లేదంటే కండ్ర వస్తాయి కదండి. సో ఈ విధంగా ఉప్పు నీళ్ళలో అయితే వేసుకుని వంకాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఇవి వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఈ వంకాయ ముక్కలు మగ్గేలోపు నేనైతే చింతపండునైతే నానబెట్టుకుంటున్నాను. ఈ సైజు చింతపండునైతే తీసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి పులుసు కోసం. సో ఈ వంకాయ ముక్కలు ఈ విధంగా అయితే మగ్గించుకున్నాం కదండి. ఇప్పుడు దీనిలో ప్రాన్స్ని అయితే వేసుకుంటున్నాను. ఇవైతే వాటర్ లేకుండా అయితే వేసుకోవాలి. సో ఈ ప్రాన్స్ అనేవి వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి.
ఇప్పుడు మసాలా కోసం అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం నేను 2.5 స్పూన్ ధనియాలు, అలాగే 1.5 జీలకర్ర, ఒక 4 లవంగాలు, అలాగే చిన్న దాల్చిన చెక్కనైతే తీసుకొని మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీసి ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఈ Prawns అనేవి ఉడికించుకోవాలండి. ఈ Prawns అనేవి నేను Prawns నుంచి వచ్చే వాటర్తోనైతే మ్యాక్సిమం ఉడికించేసుకున్నానండి. సో వాటర్ అనేది ఎక్కువ పడకుండా ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల ప్రాన్స్కి మసాలా అనేది బాగా పడుతుంది. సో టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత దీనిలో 2 టేబుల్ స్పూన్ ఉప్పునైతే వేసుకున్నాను. అలాగే 3 టేబుల్ స్పూన్ కారంనైతే వేసుకోవాలి. కారం అనేది మీ స్పైసెస్కి సరిపడా అయితే వేసుకోండి. సో ఈ విధంగా కారం కూడా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టుగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా అయితే కలుపుకోవాలండి, లేదంటే వంకాయ ముక్కలు అనేవి విడిపోతాయి. సో ఈ విధంగా అయితే కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుని ఫ్లేమ్ని హైలో పెట్టుకుని ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలి. ఒక నిమిషం ఉడికించుకున్న తర్వాత దీన్ని మూత తీసి చూద్దాం. ఈ విధంగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు దీనిలో ముందుగా చింతపండుని నానబెట్టుకున్నాం కదా, అదైతే పులుసు తీసుకుని దీన్ని అయితే వేసుకుందాం. ఈ విధంగా చెయ్యి అనేది అడ్డు పెట్టుకుని పులుసు అనేది వేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తం పులుసు అనేది వేసుకుని మళ్ళీ దానిలో కొంచెం వాటర్ అనేవి వేసుకుని మళ్ళీ పులుసు తీసుకుని వేసుకోవాలి. సో మొత్తం ఈ విధంగా అయితే పులుసు వేసుకోవాలి. తర్వాత దీన్ని అయితే గరిటె పెట్టి కలిపి మొత్తం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. తర్వాత దీనిలో కొంచెం కొత్తిమీరని అయితే వేసుకుంటున్నాను. ఇలా ముందు వేయడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ అనేది బాగా పులుసులో మరుగుతుంది కదండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకుందాం.
ఇలా ఉడికించుకున్న తర్వాత మధ్యలో మూత తీసి చూస్తే ఈ విధంగా మరుగుతుంది కదండి పులుసు అనేది బాగా. సో మళ్ళీ ఒకసారి గరిటతో అయితే కలుపుకుంటూ మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టేసి ఉడికించుకుందాం. సో చూస్తున్నారుగా, పులుసు అనేది ఈ విధంగా దగ్గర పడుతుంది కదండి. ఇప్పుడు దీనిలో ముందుగా మసాలా అనేది ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకుందాం. ఈ విధంగా మసాలా అనేది వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టుగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని అయితే పులుసు దగ్గర పడే వరకు అయితే ఉడికించుకోవాలి. సో ఫైనల్గా మన పులుసు అనేది ఈ విధంగా వచ్చిందండి. చాలా బాగా వచ్చింది. సేమ్ ఇది టేస్ట్ పీతల పులుసు టేస్ట్లో అయితే ఉంటుంది. ఈ ప్రాసెస్ అనేది ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా, ఫస్ట్ టైం ఈ రెసిపీస్ ట్రై చేసే వాళ్ళకైనా సింపుల్గా చేసుకోవడానికి వీలుగా అయితే అర్థమయ్యే విధంగా అయితే చెప్పాను. సో ఈ విధంగా రెడీ అయిన తర్వాత దీనిలో ఫైనల్గా కొత్తిమీరని అయితే వేసుకోండి. టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. టేస్ట్ అనేది ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సో ఇలాంటి రెసిపీస్ చూడాలనుకుంటే please subscribe. Bye bye. Next వీడియోలో అయితే కలుద్దాం.